National crush Rashmika Mandanna గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కొత్తగా సినీ ఇండస్ట్రీలోకి ఎంతో మంది హీరోయిన్లు వచ్చినా వారికి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. అయితే రష్మికకు డిసెంబర్ నెల బాగా కలిసొస్తుందట. ఈ నెలలో విడుదలైన రష్మిక చాలా సినిమాలు విజయవంతం కావడంతో తాజాగా ఈ నెల ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న పుష్ప టూకు ఈ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని ఆమె అభిమానులు భావిస్తున్నారు. ఈ సినిమా విడుదలను పురస్కరించుకుని తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రష్మిక pushpa మూవీ విశేషాలు, షూటింగ్ అనుభవాలు పంచుకున్నారు. అలాగే డిసెంబర్ అంటే తనకు చాలా సెంటిమెంట్ అని, తన లక్కీ మంత్ అని చెప్పుకొచ్చారు. అయితే ఇందుకు కారణం లేకపోలేదు. రష్మిక హీరోయిన్గా నటించిన తొలి సినిమా కిరాక్ పార్టీ డిసెంబర్ నెలలోనే విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. ఆ తర్వాత పునీత్ రాజ్ కుమార్తో నటించిన అంజనీపుత్ర, చమక్ సినిమాలు డిసెంబర్లోనే విడుదలై విజయం సాధించాయి. pushpa సినిమా రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో విడుదలై ఇండియన్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేసింది. రష్మికకు జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చిపెట్టింది. అంతేకాదు, బాలీవుడ్ స్టార్ రణబీర్ కపూర్తో కలిసి నటించిన యానిమల్ డిసెంబర్లోనే రిలీజ్ అయింది. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే. తాజాగా ఈ నెల ఐదున విడుదల కాబోతున్న Pushpa two the rule movie కూడా ఇదే డిసెంబర్ నెలలో విడుదలవుతుంది. ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి సెంటిమెంట్ ప్రకారం pushpa 2 మూవీ కూడా హిట్ అవుతుందని, కలెక్షన్ల సునామీ సృష్టిస్తుందని రష్మికతో పాటు ఆమె అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. pushpa 2 మూవీ ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఆరు వందల పదిహేడు కోట్ల షేర్ ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఈ సినిమా హిట్ అందుకోవాలంటే ఆరు వందల ఇరవై కోట్ల షేర్ వసూళ్లను రాబట్టాలి.